శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam అంతర్జాల సమూహంలో కవిమిత్ర బృందానికి నమస్కారం. మంగళప్రద అనే శతక రచనలో భాగంగా నా యొక్క పది పద్యములు. శ్రీగిరిజాత పాదముల చిత్తము దాల్చుచు నిత్య భక్తితో ప్రాగుదితంబులైన శుభవాక్కు పఠించుచు కొల్చువారికిన్ శ్రీగరిమంబు శక్తియును చిన్మయ రూపిణి వయ్యు సంగు మా రాగ వినోదిని మహిత రమ్యకపర్దిని మంగళప్రదా. తల్లులకెల్ల తల్లి భువిదండములందడి కల్పవల్లి ఓ సల్లలితాంగి సాగుమము చల్లని చూపుల శక్తి రూపిణి ఉల్లమునుల్ల సిల్ల మధురోక్తుల పాడెద నీదుగాధలన్ తల్లివి నీవు నీదు దయధాత్రికి రక్షణ మంగళప్రదా. అరుణము దేహ కాంతి దశలందు వెలింగిడి దివ్యదీప్తి శ్రీకరములు హస్తదీప్తి శుభగామిని మస్తక చంద్రధారిణి సురుచిరలీల రాక్షసుల శోభలుడించిన వీర విక్రమా సరస మనోజ్ఞధీధితుల చల్లగ బ్రోవుము మంగళప్రదా. సీతధరాధరేంద్రసుత శీతల దృష్టి విరాజిత సదా పూత మనస్విని విబుధ పూజిత షణ్ముఖమాత పార్వతీ ఆతత భక్తి మృక్యదననారతమున్ భవదీయ పాదముల్ మాతవు ఎల్లలోకముల మాన్యత గూర్చుమా మంగళప్రదా. సురలును రక్కసుల్ నరులు శుద్ధ మనస్కత దిక్పతుల్ సదా వరవిధి నర్చసేయుదురు వాణియు లక్ష్మియు బ్రహ్మ విష్ణులున్ నిరతము ధర్మరక్షణకు నీ పదభక్తియ సాధనముగా సరగుణరమ్ము దేవనుత సద్గుణరాశివి మంగళప్రదా. ఆర్తిని చేరి కోరికల నాశగ తెల్పుచు దుఃఖమందగా స్ఫూర్తికరమ్ముగా పలికి శుద్ధ పదమ్మును చూపుచుండి సద్వార్తల బుద్ధినిచ్చు ఘనభావ వరిష్టవు శాంభవి శివా కీర్తికరీ శుభాంగివి సుకేశిని సుందరి మంగళప్రదా.
తోరపు బొజ్జ వేలుపుయే తోషమునీయగ నిత్యతోష నీ మూరితి నిత్య శాంతమయి మోదకరంబుగ నిండు నామదిన్. ధీరత రాక్షసాళినని ధీరత రాక్షసాళి అని ధిక్కని పోరడి వేళ భీతియో వారిజపత్రనేత్ర శుభవైభవదీప్తివి మంగళప్రదా. కరుణను కావలోకముల కాటకముల్ హరించి శక్తివై వరలుచు దుర్జనాళినిల పట్టి వధించుచు సృష్టికర్తలన్ ఇరవుగ నిల్పి బ్రోచదవే ఈశ్వరీ రావే కృపామయీ శివా. సరసిజ పత్రనేత్ర వెస సత్య వివర్ధిని మంగళప్రదా. పరిణయ వేళ శంభుగని ఫక్కున నవ్విరి బంధుమిత్రులే పొరి పొరి గంచి మేనకయు బోరున దుక్కిల సర్వమంగళా. హరుమయి సుందరత్వ సుమహత్వమెరింగిన నీవు నవ్వుచున్ పరిపరి శంభురూపమును వర్ణన చేసితి మంగళప్రదా. సకల జగంబులన్ కనగా శాంకరి నిత్య సనాతనంబుగా ప్రకటిత దివ్య రూపమున రాజులు షణ్ముఖుగన్న దేవతాత్మికవు మనోహరాకృతి సుదీక్షగ భక్తుల బ్రోచు అన్నపూర్ణ కమలహస్త నిన్ కొలుతురు నిన్ గొలుతు రమ్యకపర్ధిని మంగళప్రదా. స్వస్తి. ధన్యవాదాలు.